ఈరోజు మన ఛానల్లో చాలా స్పెషల్ వీడియో అనమాట. సో ఎప్పుడు కూడా నేను ఫుడ్ ఛాలెంజ్ వీడియోస్ అయితే పెట్టలేదు, కానీ ఇప్పుడైతే పెడుతున్నాను. మా చెల్లి వాళ్ళతో అయితే చపాతీ with chicken curry challenge అయితే పెట్టాను. సో వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? మీరైతే కామెంట్ చేసేయండి. సో ఇంకా మన ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసేద్దామా? నేను స్టార్ట్ అనడం లేట్, ఇంకా వాళ్ళైతే ఫుల్గా తినేస్తున్నారు. ఎవరు గెలిస్తే వాళ్ళైతే బయటికి తీసుకెళ్తానని అయితే చెప్పాను. సో అందుకని చెప్పి చూసారా ఎలా తింటున్నారో. వాళ్ళకి చికెన్ అంటే చాలా ఇష్టం. మా హైమాకైతే చికెన్ విత్ చపాతీ అంటే చాలా ఇష్టం అంట. సో తను చెప్పిందని చెప్పి ఇవి చేశాను. సో ఎలాగో చేశాం కదా అని ఛాలెంజ్ అయితే పెట్టాను. సో మీరైతే గెస్ చేసేయండి ఎవరు గెలుస్తారు. సో ఫైనల్లీ కష్టపడి మా హైమా అయితే ఈ ఛాలెంజ్లో విన్ అయిపోయింది. సో మీకు వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా.